ఈ బీజేపీ కానీ టీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెసే కానీ విపరీతమైన చురుకుగా జరుగుతుంది. ఎంత చురుకుగా జరుగుతుందంటే దేశంలోనే ఒక కాస్ట్లీ అయిన ఓటింగ్ జరగబోతుంది ఇక్కడ. దేశంలో, మన దేశంలో ఒక మునుగోడు, మన తెలంగాణ, మన స్టేట్ వరకు కాస్ట్లీగా జరగబోతుంది. కానీ ఇది ఎక్కడి నుంచి తెచ్చి మళ్ళీ ఎక్కడి నుంచి ప్రభావం చూపుతారు అనేది అర్థమవుతలేదు. ఈరోజు 100 రూపాయలు అది మీటింగ్కి రాగానే 500 అనగానే ఉరుకుతానికి సిద్ధమయ్యారు. పత్తేరులు పక్క పెట్టి బోనాలంట ట్రెడిషనల్, అది శ్రావణ మాసంలో తీసే బోనాలు తీసుకుంటారు. ఆడ ఏదో ఆశీర్వాద సభలని చికెన్లు మటన్లు అంట, బీర్లు బిర్యానీలు అంట, విపరీతంగా ఖర్చు చేస్తారు. ఈ ఖర్చు ఎందుకు చేస్తారు అంటే కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి ఇది ఇప్పుడు కేసీఆర్కి ఇది ఒక్క సీటు పోతే గవర్నమెంట్ పడిపోయే పరిస్థితి కేసీఆర్కి లేదు. ఇది ఒక్క సీటు వస్తే బీజేపీ ఫామ్ అయ్యి ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్లోకి ఎమ్మటే ఏం రాదు, ఇది బైపోల్ కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లకు, స్థానిక ఎలక్షన్లకు ప్రభావం ఉంటుందని ఇద్దరు కుస్తీల మీద పడి క్యాబినెట్ మొత్తం వచ్చి ఇన్నే ఉంది. వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ డెవలప్ చేసుకురో తెలియదు కానీ ఇక్కడికి వచ్చి అయితే విచ్చలవిడిగా ప్రచారం, మంత్రులు మొత్తం వచ్చి క్యాబినెట్ గవర్నమెంట్ తెలంగాణ క్యాబినెట్ మొత్తం మన వచ్చి ఇన్నే ఉంది. ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసుకుంటారు, ఇష్టం వచ్చిన హామీలు ఇస్తారు, అయిపోయింది. కానీ ఇది ఎక్కడి నుంచి తీస్తారు అనేది అర్థమవుతలేదు. ఇది ఒక రకంగా దెబ్బే మనుషులకు. ఈరోజు 500 క్వార్టరు బీర్ బిర్యానీ అనేది ఉడికొస్తారు. కొత్తగా 23,000 ఓట్లు కూడా మళ్ళీ నమోదైనాయి, కొత్తగా అప్లికేషన్ పెట్టుకోరు. అవి కూడా ఏంటంటే డబ్బులు ఇస్తారంట, డబ్బులు తెస్తారంట, 20,000 అంట, 30,000 అంట, తులం బంగారం ఇస్తారంట అనేది చూస్తురే. కానీ ఈ పెట్టుబడి మళ్ళీ మనకి ఎక్కడి నుంచి వస్తారని ఇప్పుడు ఈ గొర్రెల కాపరి తెలకుండా అయిపోయింది. ఇక్కడ తెలిసేది ఏం జరిగిపోతుందంటే డబ్బుకు ఓట్లు వేసే పరిస్థితికి అయిపోయింది జనాలు, మామూలుగా అయిపోయింది. ఇక ఇంకే ఏంది ఎవరు గెలుస్తారు, ఎవరు కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి బలంగా ఉండా రాజగోపాల్ రెడ్డి బలంగా ఉండా అంటే ఇద్దరు బలంగానే ఉండరు. ఇక కథ క్లైమాక్స్కి వచ్చినప్పుడు తెలుస్తుంది డబ్బులు ఎవరు పంచుతారు. 10,000 ఒక ఆయన పంచితే 20,000 ఒక ఆయన పంచొస్తుంది, 20,000 ఒక ఆయన పంచితే 30,000 ఒక ఆయన పంచొస్తుంది. ఈ పైసల మధ్యలోనే ఉంటుంది ఈ రాజకీయం, పైసల మధ్యలోనే ఉండబోతుంది. కానీ ఇది చాలా ఘోరం నేరం. ఇది నా సబ్జెక్టుకి వస్తాలకే నేను కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి సపోర్ట్ చేయను, రాజగోపాల్ రెడ్డికి సపోర్ట్ చేయను. అంటే శ్రావంతి చేస్తున్నావా అంటే అది వేరే, ఆమె కూడా డబ్బుల విషయానికి అయితే సపోర్ట్ చేయము ఇక్కడ.
అయితే ఈ టీఆర్ఎస్ అయితేంది, బీజేపీ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, అందరూ రెడ్డిలకే ఇచ్చేసారు టికెట్. ఈ మునుగోడు నియోజకవర్గంలో 75% బీసీలు ఉన్నారు.
అవును,
మరి వాళ్ళకు పోటీ చేయడానికి ఒక అభ్యర్థిని నిలబెట్టలేకపోయారు, దానికి మీరేమంటారు?
వీళ్ళు నిలబెట్టరు, ఇప్పుడు నిలబెట్టరు, ఇక ముందుకు కూడా నిలబెట్టరు. ఏమున్నా బీసీల కోసం అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బహుజన సమాజ్ పార్టీ ఒక శంకరాచార్యకు ఒక్కరు బీసీ ఒక్కరికి మాత్రమే ఇచ్చింది. బీసీలకు ఇక్కడ ప్రయారిటీ లేదు. బీసీలకు ఇవ్వలేదని నిన్న మొన్నటి దాకా బూర నర్సయ్య కొట్లాడిండు, అది ఇవ్వలేదు, జంపింగ్ జంపింగ్ అయింది, అది అయితే అలా పోయింది, బీజేపీలో పోయింది ఆయన. ఇక్కడ బీసీలకు ఇంత పర్సంటేజ్ ఓట్లు ఉండి ఉట్టిగా ఒక్కరికి ఇచ్చినా గెలుస్తారు కానీ ఎవరికి ఇచ్చే పరిస్థితి లేరు. రెడ్డి రెడ్డి రెడ్డిలే, ముగ్గురు రెడ్లకే ఇచ్చుకోరు. రేవంత్ రెడ్డి, కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి. ఇక్కడ తొక్కేసిర్రు బీసీలను, మామూలుగా తొక్కేసిర్రు.
వాళ్ళని బానిసలు చేసుకొని బతుకుతుర్రు. 70 సంవత్సరాల కింద పోరాడితే స్వతంత్రం వస్తే ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నాం. మళ్ళీ ఈరోజు మనం కుంగిపోయి ఈ డబ్బులకు ఓటుకు నోటుకు డబ్బులకు ఓటేస్తే ఇది పిల్లల మీద కూడా ప్రభావం పడుతుంది. ఎక్కడికి వెళ్ళేస్తారు? దాదాపు 1000 కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నారు మునుగోడు మీద. ఎక్కడికి వెళ్ళేస్తారు? ఈ ముంచుతేనే కదా తెచ్చేది. ఇప్పుడు పైసలు ఇస్తున్నాం ఓటు అని అంటే ఓటుకు పైసలు ఇవ్వాల్సిన అవసరం ఆయనకి ఏముంది? అది ఇల్లీగల్ కదా, లీగల్ కాదు కదా. అది ఎక్కడ ఇప్పుడు డబ్బులు పట్టుబడుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ కోట్ల టర్న్ ఓవరు మొత్తం ఎక్కడ పడితే అక్కడ గుట్టలు లెక్క పేర్చి పెట్టి ఏం లేదు. ఇక రేపు పోలింగ్ అనగానే ఈ రోజు నైట్ మంచుతారు, ఇంటికి వస్తారు, నోట్ చేసుకుంటారు, అది చేసుకుంటారు, ఇది చేసుకుంటారు అంటే ఎవరో ఒకరు గెలుస్తారు. కానీ ప్రజలు అనేటోడు ఓడిపోతుండు, ఓటరు ఓడిపోతుండు, నాయకుడు గెలుస్తుండు ఇక్కడ, అంతే సింపుల్గా.
ముగ్గు ఇంకా ఇన్ని మరి మీరు ఆర్ఎస్ ప్రవీణ్ గారు నిలబెట్టిన వారికి ఓటేయబోతురా?
వేయాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిలబెట్టిన వాళ్ళకు ఓటేయాలని నా ఆలోచన. ఎందుకు అని అంటే వాళ్ళు డైరెక్ట్ చెప్తుర్రు, మనం ఇంతమంది ఉన్నాం బీసీలో మైనార్టీలో, ఇంత మనం మైనార్టీలే కానీ బీసీలే కానీ ఎస్సీ ఎస్టీలే కానీ ఇంతమంది ఉన్నా కానీ మనం ఎవరు పట్టించుకునే నాదు లేడు, చూసే నాదు లేడు, కనీసం టికెట్లు ఇచ్చి ప్రోత్సహించే నాదు లేడు. ఆఖరికి బీసీ క్యాండిడేట్ ఉన్నా కూడా బీసీ క్యాండిడేట్కు బూర నర్సయ్య గౌడ్కి ఎంతో అంత పట్టున్నా కూడా ఆయన కూడా వేయలేని పరిస్థితి టికెట్. ఆయన కూడా తొక్కి తుంగలు తొక్కి పక్కకు పడేసారు. ఎక్కడ చూడు రెడ్డి రెడ్డి రెడ్డినే, మళ్ళీ వాళ్ళ సంఖ్యల కిందకే చేయవలసి వస్తుంది. కాబట్టి మన బీసీ బిడ్డని గెలిపించుకోవాలన్న ప్రణాళికతోటి వాళ్ళు ఇస్తురు. మళ్ళీ నెక్స్ట్ కూడా 70 సీట్లు బీసీకే ఉండబోతున్నాయి. మిగతా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అవి వంచే పరిస్థితులు ఉండవు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇక్కడ వస్తుండు. మాయావతి సలహా సూచన మేరకు ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బహుజన సమాజ్ పార్టీకి మంచిగా వర్క్ చేస్తుండు, చేయాలన్న నమ్మకం ఉంది. ఆయనకు పోయే ప్రతి క్యాండిడేటే కానీ రూపాయి తీసుకోకుండా నిక్కార్స్గా పోయి సేవలు చేస్తున్నారు. వీళ్ళు అట్లా లేదు. ఎవడో రైతు ఇప్పుడు వర్షాలు వచ్చే పరిస్థితి ఉంది, ఆడ కౌలు రైతు ఆడి అప్పులు సప్పులు చేసి అది వేసుకుంటే పత్తెర పిలుచుకుందామంటే రోజు వాళ్ళకు ఒక నస, ఈడ మీటింగ్ ఉంది, ఆడ మీటింగ్ ఉంది, ఆడ మీటింగ్ ఉంది, ఆడ మీటింగ్ ఉంది. ఎందుకు ఈ మీటింగ్లు, ఎందుకు ఆ డబ్బులు? వీళ్ళు డబ్బులు తీసుకొని మీటింగ్ పోయే పరిస్థితి వచ్చిందంటే ఓడిపోయి వీళ్ళు ఓడిపోయి నాయకులే గెలిచిర్రు. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది అభివృద్ధి గురించి. ఇది మా పిల్లల మీద పడవచ్చు, మీ పిల్లల మీద పడవచ్చు. ఈ ప్రభావం ఊరికే పోతుంది. ఇది 1000 కోట్ల పెట్టుబడి ఎక్కడ పోవాలి? ఇది ఆయన కాంట్రాక్ట్ తీసుకుని అటు పోయిందంట, అది నిజమా అబద్ధమో తెలియదు, నిజమే అనుకుందాం, మనకే ఎఫెక్టు. వీళ్ళు డైరెక్ట్ అయితే ఓట్లు తీసుకుంటున్నాం కదా, రేపు 30,000 20,000కు ఇస్తారంట ఓటు. అవి ఏడికెళ్ళి ఇస్తారు వాళ్ళు? వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఇస్తారా? మళ్ళీ మనకే పెట్రోల్ రేటు, డీజిల్ రేటు, నిత్యావసర వస్తువుల రేట్లు, బస్సు ఛార్జీలు, రైల్వే ఛార్జీలు ఇవన్నీ పెంచుతారు. ఇంకా వాళ్ళు ఉట్టిగానే డిగ్రీ గ్రాడ్యుయేట్లు పూర్తి చేసుకొని వాళ్ళు సిగరెట్ తాగుకుంటూ థమ్స్అప్ తాగుకుంటూ ఇక్కడనే తిరుగుతుంటారు. వాళ్ళ సలాం కొట్టి గులాంగిరి చేస్తారు. ఇది మాత్రం ఎఫెక్టు. నెక్స్ట్ జనరేషన్కి డబ్బు పంపిణీ చేస్తున్నామని సంకలు గుద్దడం ఎఫెక్టు.
అయితే మరి
అందుబాటులో ఉంటారు అనుకునేదానికంటే ఇప్పుడు టీఆర్ఎస్ రావద్దు. ఎందుకు రావద్దు అంటే ఆయన డబుల్ బెడ్రూమ్ స్కీము ఫెయిల్ చేసిండు.
ఇంటింటికో ఉద్యోగం ఫెయిల్ చేసిండు, దళిత ముఖ్యమంత్రి ఫెయిల్ చేసిండు. ఆయనకి ఇష్టం వచ్చినట్టు దళిత బంధు అంట. సరే దళిత బంధు ఈయన బీసీ బంధు కూడా ఇవ్వాలి కదా. ఆయన ఆడిందే ఆట, ఆయన పాడిందే పాట, ఒక నియంత్రణ పాలన కాబోతుంది. కేసీఆర్కు ఓటమి అనేది వస్తుంది, వస్తేనే బాగుంటుంది. ఆ భయం అనే ఇంపాక్ట్ చూపించుకొని నెక్స్ట్ ఉంటుంది. ఆయన అది టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ నేషనల్ అది జాతీయ పార్టీ అని పెట్టిండు. ఆ భయంతో అక్కడిక్కడ ఉరుకులాడుకుంటా. ఏంది భయం, ఎందుకు ఇదన్నీ అవసరమా? అదేంది రైతు బంధు ఇష్టం వచ్చినట్టు 50 ఎకరాలు ఉన్నోనికి, 60 ఎకరాలు ఉన్నోనికి, 10 ఎకరాలు ఉన్నోనికి 30 ఇచ్చల విడిగా పనిచేస్తాడు. అది పేదోడు ఈరోజు ఎకరం అర ఎకరం ఉన్నోడు ఏం చేస్తుండు, ఆడు కౌలు పట్టుకుంటాడు 50,000 పెట్టి, ఇంకో 50,000 పెట్టుబడి పెడతాడు. వానికి ఏం లేదు, ఈ రోజు పంట వంతన ఏం లేదు, ఆడు పోయి డబ్బులు ముట్టించుకుంటాడు. ఈడు ఇక్కడ వేలు వందల ఎకరాలు 20-30 ఎకరాలు ఉండి వాళ్ళు కొడుకులు ఏమో సిటీలలో జాబులు చేసుకుంటాడు, తండ్రులకి ఈడిస్తే కౌలు పైసలు వాళ్ళకే పడతాయి, రైతు బంధు వాళ్ళకే పడతాయి, వాళ్ళు దర్జాగా ఉంటారు. పేదోడు అనేది నాశనం అయిపోతుండు, పేదోడు అనేది నాశనం అయిపోతుండు. పేదోని బతికించే పరిస్థితి లేదు. ఉన్నోనికే కాంట్రాక్టులు, ఉన్నోనికే రైతు బంధులు, ఏం లేదు. వృధాగా తిరుగుతున్నారు. ఏదో పోరాటం చేసి ఆ శ్రీకాంత్ చారి వీళ్ళందరూ చేసి దారుణమైన పరిస్థితిలో పోయి తెలంగాణ వస్తే రాతుందిరా మాట, ఇంటికో ఉద్యోగం, 10th qualification ఉన్నా సరే అటెండర్ పోస్టులు ఉన్నాయని అంటే ఇప్పటి వరకు ఏది లేదు, ఏ నోటిఫికేషన్ లేవు. అవి 92,000 నోటిఫికేషన్లు అనేసి ఇక ఎట్లయితే తెలియదు.
అయితే ఇప్పుడు ఈ 3 ఏళ్ల నుంచి పైన టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది కదా, ఇక్కడ మళ్ళీ గెలిస్తే ఈయన కొత్తగా చేసేది ఏమైనా ఉంటుందా?
ఏం లేదు, ఇది కేవలం ఈ గెలుపు కోసమే. దీన్ని అండబట్టుకొని కొండబాకేటప్పుడు బీజేపీ ఎక్కడ ఫామ్ అవుద్ది అంటూ భయంతో ఇక్కడ ఇంత ఇంపాక్ట్ చూపిస్తారు. హుజూర్ నగర్లే కానీ దుబ్బాకలే కానీ కొంచెం కామన్గానే రన్ అయినాయి. ఇది దగ్గరకు వచ్చింది, ఇంకా 1 ఇయర్ ఉన్న ఎలక్షన్లు. ఇది మాత్రం వాళ్ళు గెలిస్తే మనం తట్టుకోలేము, వాళ్ళు ఏదో ఓటు చేస్తారన్న భయంతోనే కేసీఆర్ ఇవన్నీ చేస్తుండు.